అందరికీ నమస్కారం అండి శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం ఈరోజు మనం జొన్నలగడ్డ నారాయణమూర్తి గారు రచించిన ఉద్యోగ బాధ్యత అనే కథను విందాం ఈ కథ అక్టోబర్ పంతొమ్మిది వందల ఎనభై ఐదు చందమామలో ప్రచురింపబడింది సిరిపురం సంస్థానంలో సలహాదారుడి పదవి ఒకటి ఖాళీ అయింది గౌరాంగుడు గంభీరుడు అనేవాళ్ళు జమీందారు దగ్గరకు వచ్చి ఆ ఉద్యోగం తమకు ఇవ్వవలసిందిగా కోరారు జమీందారు ముందుగా గౌరాంగుణ్ణి తన కచేరీ గదికి తీసుకుపోయి అప్పచెప్పిన విధులన్నీ ఒక్క పొరపాటైనా చేయకుండా నిర్వహించగల సమర్థత నీకున్నదా అని ప్రశ్నించాడు ఆ ప్రశ్నకు గౌరాంగుడు అయ్యా ఇరవై సంవత్సరాలుగా ఎందరో సంస్థానాధీసుల దగ్గర పనిచేసిన అనుభవం నాకున్నది నా విధి నిర్వహణలో ఒక్క తప్పు జరగలేదు నన్ను మెచ్చుకుంటూ వారందరూ ఇచ్చిన పత్రాలే అందుకు సాక్ష్యం అంటూ కొన్ని కాగితాలను జమీందారుకిచ్చాడు జమీందారు వాటిని పక్కనే ఉన్న దివానుకు ఇచ్చి గంభీరుణ్ణి పిలిపించాడు ఆయన గంభీరుణ్ణి గౌరాంగుణ్ణి అడిగిన ప్రశ్నే అడిగాడు దానికి గంభీరుడు అయ్యా ఒక్క పొరపాటైనా దొరకకుండా అన్ని విధులు నిర్వహించడం సాధ్యం కాని పని అందువల్ల తమకు అలాంటి హామీ ఇవ్వలేను అన్నాడు జమీందారు అతన్ని మందలిస్తున్నట్టుగా అలాంటప్పుడు ఇటువంటి ఉన్నత పదవి కావాలంటూ ఎగబడటం తప్పు కాదా అన్నాడు క్షమించండి చేసిన పనిలో పొరపాటేదైనా జరిగినప్పుడు దాన్ని సకాలంలో సరిదిద్దుకుని మళ్ళీ అంతా సక్రమంగా చేయగలను అటువంటి సమర్థత నా దగ్గర ఉన్నది పొరపాట్ల ద్వారా నేర్చుకున్న పాఠాలు అనుభవాలు ఆ తర్వాత మనిషికి ఎంతో ఉపయుక్తం కాగలవన్న సంగతి మీకు తెలియంది కాదు కదా అన్నాడు గంభీరుడు జమీందారు అతన్ని రేపే వచ్చి ఉద్యోగంలో చేరమని చెప్పి పంపివేశాడు జమీందారు పక్కనే ఉన్న దివానుకు జమీందారు గంభీరుడికి ఉద్యోగం ఇవ్వటం ఆశ్చర్యం కలిగించింది గౌరాంగుడికి చాలా మంది మంచి యోగ్యతా పత్రాలు ఇచ్చారు అతడు లోగడ నిర్వహించిన పదవుల్లో ఒక్క పొరపాటు కూడా చేసినట్టు కనపడలేదు తమరు అలాంటి వాడిని వదిలి ఏ అర్హతలు చూసి గంభీరుడికి ఉద్యోగం ఇచ్చారో అర్థం కావడం లేదు అన్నాడు దివాను దివాను సందేహం విని జమీందారు గౌరాంగుడు విధి నిర్వహణలో తానెన్నడూ ఒక్క తప్పు కూడా చేయలేదంటున్నాడు ఆ మాట నమ్మడం ఎలా అలాంటి వాళ్ళు స్వయంగా ఏ పని ముట్టుకోకుండా సహాయకుల మీద ఆధారపడతారు ఏదైనా పొరపాట్లు జరిగితే వాటిని వాళ్ళ మీద రుద్దుతారు ఒక్క పొరపాటు కూడా దొరలకుండా బాధ్యత గల పదవుల్ని అంతకాలం నిర్వహించడం ఎవరికీ సాధ్యపడదు ఏమంటారు అన్నాడు దివాను జమీందారు చెప్పిన దాంట్లో ఎంతో వాస్తవం ఉన్నదని గ్రహించి అవును మీరు అన్నది నిజం అన్నాడు ఏమైనా బాధ్యతలు నిర్వహించేటప్పుడు పొరపాటు జరిగే అవకాశం ఉన్నదని గుర్తించిన వాడు గంభీరుడు అలాంటి వాటిని కప్పిపుచ్చటం కన్నా సరిదిద్దుకోవడం ప్రయోజనకరమని అతనికి తెలుసు ఆ కారణం వల్లనే సలహాదారుగా ఉండటానికి అతడు అర్హుడని నిర్ణయించాను అన్నాడు జమీందారు గంభీరుడు జమీందారు తనకిచ్చిన పదవిలో మంచి పేరు తెచ్చుకుని కొంతకాలం తరువాత సంస్థానానికి దివానుగా నియమించబడ్డాడు దండి కథ ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి అండి